అన్నా.
నేను చూసా వీళ్ళ డ్రామాలో ఈ సొంత కుటుంబ సభ్యులు విమలమ్మ. ఇప్పుడు ఈవిడ ys విమలమ్మ ఎలా అయిపోయిందో నాకు అర్థం కావట్లా. జగన్ మేనత్త
ఇంకా వైఎస్ పెట్టుకుంది.
ఈవిడ మాత్రం ఇంకా వైఎస్ పెట్టుకోవచ్చు, షర్మిల పెట్టుకోకూడదు, వైఎస్ సునీత పెట్టుకోకూడదు, ఈవిడ మాత్రం పెట్టేసుకోవచ్చు ys విమలమ్మ. షర్మిల సునీత మీరు నోరు మూసుకోండి, నోటికి ఏది వస్తే అది వాగి వైఎస్ ఫ్యామిలీ పరువు తీమకండి అంట. వీళ్ళు చెప్తున్నారు చూడు, బాబాయ్ వేసింది వీళ్ళ ఫ్యామిలీ కాదేంటి, వీళ్ళ ఫ్యామిలీలో ఒక వ్యక్తి కాదేంటి, ఏ సొంత అన్న,
అవును, సొంత అన్న విమలమ్మ గారికి సొంత అన్న వివేకానంద రెడ్డి గారు.
సొంత అన్న, మీ సొంత అన్నయ్య, మీ అన్నయ్య చచ్చిపోతే మీ అన్నయ్య చంపేసిన వాడి పక్కన నువ్వు ఒకళ్ళు తప్పుచ్చుకొని ఇవాళ న్యాయం కోసం ఇద్దరు ఆడబిడ్డలు మాట్లాడుతూ ఉంటే, బయటకు వచ్చి పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ పైన వీళ్ళ ప్రచారం,
అందులో కొంగు జాసి అడుగుతున్నారన్న, మాకు న్యాయం చేయండి, ఇంత అన్యాయం జరిగింది అని కొంగు జాసి కడప ప్రజానీకాన్ని కొంగు జాపి అడుగుతున్నారు.
మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. అయినా మనకి సిగ్గు శరాలంటే ఏ ఉండవు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మనం ఇవ్వాలి ఇక్కడ. ఇంకా దిగజారిపోతారు, ఇంకా దిగజారిపోయి ఇప్పుడు ఈ విమలమ్మని ఇంకా కొంతమంది ఇంకా చుట్టాల పట్టాలో ఉంటారు, ఇంకా అవినాష్ రెడ్డి వాళ్ళ తరపున వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తారు. ఇంకా షర్మిల పైన నానా రకాలుగా మాట్లాడేస్తారు, అక్రమ సంబంధాలు అంటగట్టేస్తారు, పుట్టుకల గురించి మాట్లాడేస్తారు, విజయం అవమానించేస్తారు. ఈ ఘోరాలన్నీ సోళ్ళకే విజయం అమెరికా పారిపోతుంది అనుకుంటే ఇప్పుడు పోయిందా,
పోయింది ఆల్రెడీ. షర్మిల గారి కొడుకు దగ్గరికి, రాజారెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతారు, ఏడ ఉండేది.
నాకు వద్దురా నాయన, ఈ కొడుకు వద్దు, ఈ కూతురు వద్దు, ఈ మధ్యలో నేనెందుకు నలిగిపోవడం అని వెళ్ళిపోయింది.
నిజంగానో వీళ్ళ ఫ్యామిలీలో జరిగేంత రచ్చ రొచ్చు ఎక్కడ ఉండదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ముందు మన కుటుంబంలో మనం వేయలేము. కానీ ఎంత డ్రామాలు ఆడారు అప్పట్లో. సొంత చిన్నాన్ని వేసి ఏమీ తెలియని శుద్ధపూసల్లాగా వచ్చి కూర్చొని చంద్రబాబు నాయుడు గారు చేయించారు, కట్టెట్టేశారు, చంపించేశారు, నరికించేశారు. ఈ చంపేసింది ఏం లేదు తెలుసు. మహానటుడు మాట జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మహానటుడు. ఓ అమ్మ, అలాంటి నటుడిని ఎక్కడ చూడం మనం. సినిమాల్లోకి రాలేదు కానీ సినిమాల్లోకి వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా తెలుగు ఇండస్ట్రీని సింగిల్ హ్యాండ్తో వేయలేదుడు.
అయితే అన్న ఇక్కడ వివేకానంద రెడ్డి గారి అభిమానులకు పాపం తీరని లోటున్నా, చాలా తీర అంటే ఆయన గుండా బాగుపడిన వాళ్ళు కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అంటే రామలక్ష్మణులాగా ఇద్దరు అన్న తమ్ముళ్ళు, అన్నమాట జవదాటని వ్యక్తి వివేకానంద రెడ్డి గారు.
అవును అవును
అదేవిధంగా అజాత శత్రువు కూడా వివేకానంద రెడ్డి గారు.
అవును.
అటువంటి వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు సొంత కూతురికి సపోర్టుగా న్యాయం వైపు షర్మిల గారు నిలబడ్డారు. వర్సెస్ న్యాయం వర్సెస్ ఇంకా మనం ఊహించుకోవచ్చు ఏదైనా.
అయ్యి బాబా, నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యం ఏంటి చెప్పనా, షర్మిల సునీత ఇద్దరు జగన్మోహన్ రెడ్డికి చెల్లెళ్ళే. షర్మిల అయితే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి, ఇంకా సునీత అయినా కానీ బాబాయ్ కూతురేమో కానీ సొంత చెల్లి. వాళ్ళనే వీళ్ళ రాజకీయాల కోసం పుట్టుకుల దాకా వెళ్ళిపోయి మాట్లాడుతున్నారంటే ఒక్కొక్కసారి మైండ్ పని చేయట్లా.
అయ్యో వీళ్ళ రాజకీయం కోసం, వీళ్ళ రాజకీయంగా అధికారంలో ఉండడం కోసం ఎంతకన్నా దిగజారిపోతారా? కుటుంబ బంధాలు అసలు లేనే ఉండను ఉండవు. ఏ కుటుంబంలోనైనా ఉందా అలాగా?
అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అన్న, జగన్మోహన్ రెడ్డి గారు విలువలు, విశ్వసనీయతలు, ఆప్యాయతల గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటారు.
బొక్కలే.
మరి ఇది ఏంది అసలు?
జగన్మోహన్ రెడ్డి మాటలే వినాలి మనం. జగన్మోహన్ రెడ్డి విలువలు విశ్వసనీయత అని మాట్లాడాడంటే పతివాత పరమాణం ఉంటే తెల్లారినాక చల్లారలేదంట, ఆ లెక్క ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి నోటంటే ఎప్పుడన్నా అబద్ధం నిజం మాట్లాడి చూసావా? ఎప్పుడు మాట్లాడినా అబద్ధం మాట్లాడతాడు. ఎందుకంటే బాబాయ్ చనిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని ఎట్లు వేసారు, దేంతో నరికారు, అప్పటికింకా గొడ్డలి అని చెప్పేసి ఎవరికి తెలదు, పోలీసులకు కానీ దర్యాప్తు చేసి ఎవరికి తెలియదు గొడ్డలు అని చెప్పేసి అని.
అసలు ఎవరికి తెలియదు.
క్లియర్గా ఆ రోజే గొడ్డలి అని చెప్పేసి మనోడే డిక్లేర్ చేశారు కదా, చేశాడు కదా. చేసేసి point to point, pin to pin ఎక్కడి నుంచి ఎలా జరిగిందని చెప్పేసి మొత్తం వివరంగా చెప్పేశాడు కదా. మరి ఇప్పుడు ఇవాళ నువ్వు ఎందుకు మాట్లాడట్లా? నువ్వు అంత క్లియర్గా చెప్పిన వ్యక్తివి కదా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పేసి నువ్వే ఆరోపించావు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లా? మళ్ళీ మాట్లాడితే ఏమంటున్నాడు? సొంత చెల్లెల్ని అంట చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నాడంట.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ప్రొద్దుటూరులోనే ఎక్కడో సిద్ధం సభలో మాట్లాడుతూ దేవుడికి తెలియాలి, అది ప్రజలకు తెలియాలి, వివేకానంద రెడ్డి గారిని ఎవరిని చంపారు అని చెప్పేసి అనడం జరిగింది. అది ఇంకా చాలా పెద్ద ఘోరమైన మాట అన్న.
ఘోరమా ఘోరం నారా.
5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ఒక హంతకుణ్ణి పట్టుకోలేకపోతే సొంత బాబాయికి న్యాయం చేయక.
బాబాయ్ నాయకు చేసిన సంగతి పక్కన పెట్టు, ఇప్పుడు చెల్లెలకి ఏమన్నా న్యాయం చేస్తున్నాడా? పోనీ బాబాయిది జరిగిపోయింది సరే, దాని వెనకాతలు ఉన్నది అవినాష్ రెడ్డి అని చెప్పేసి అని అందరికీ క్లియర్గా తెలుసు. సునీత ఇంటికి వెళ్తే ఏమన్నాడు చెప్పాం కదా మనం, చాలా వీడియోలో చెప్పాం. ఏమైందమ్మా, అవినాష్ బీజేపీలోకి వెళ్ళిపోతాడు, నా మీద ఇంకొక సిబిఐ కేసు అవుద్ది, ఆల్రెడీ 11 ఉంటాయి 12వ అవుద్ది, డైరెక్ట్గా అనేసాడు.
అనేసి.
అప్పుడు మట్టి చిన్న పిల్లల్ని తీసుకెళ్ళినా, 10వ తరగతి 6వ తరగతి 7వ తరగతి పిల్లల్ని తీసుకెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి మాటలకి అర్థం తెలిసిపోద్ది, ఊహించుకోగలడు. ఓహో ఈ మాటలు అంటున్నాడంటే ఖచ్చితంగా ఆ హత్య వెనకాతల ఈయన పాత్ర ఉంది అని చెప్పేసి అని. సునీత గారు డాక్టరు, ఆవిడకి అర్థం కాదా? ఆవిడంత చిన్నపిల్ల. ఇండైరెక్ట్గా ఆ హత్య వెనకాతల ఉన్నది మేమే, మాకు ఏమీ కాదని చెప్పేసి నువ్వు సునీతతో అన్నప్పుడు ఆవిడికి తెలియదు మరి పోరాటం చేయదా?
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్య గోడకేసి కొట్టాడు చెల్లెల్ని, అలాంటి వారిని వదిలిపెట్టాను అని చెప్పేసి కూడా ఘాటుమైన వ్యాఖ్యలు చేశాడు.
కొడతాడు కొడతాడు, కొట్టినా కొడతాడు. మనుషులు కాదు కదా వీళ్ళు అసలు, నరరూప రాక్షసులు. శవం కనబడితే వాళ్ళకి సంబరం అయ్యా, శవం కనబడితే ఆ రోజు పండగే, దాన్ని తీసుకొచ్చి ముందెత్తేసుకోవాలా, రాజకీయం చేసేయాలా. అప్పుడు రాజశేఖర రెడ్డి శవంతో అదే చేసాడు, బాబాయ్ శవంతో అదే చేసాడు. 2019 పాపం 2024లో పాపం తల్లి అందుబాటులో లేదు, కానీ ఉంటే గింటే ఇంకో శాలరీ లేపుదురు వీళ్ళు, ఇంకో శాలరీ కూడా లేపేద్దరు ఆవిడ. అందుకే ముందే తేరుకొని నాకు తెలిసి అడిగిపోయిందేమో.
అయితే అంటే ఇక్కడ విమలారెడ్డి గారు ఎందుకు మాట్లాడుతున్నారంటన్నా, ఏదో ఈ 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి దాదాపు 300 కోట్ల రూపాయల విలువైన భూమి, అంటే 7 ఎకరాల భూమిని అప్పచెప్పారు, అందుకే ఒకళ్ళతో పుచ్చుకుంటున్నారు అటువైపు అని చెప్పేసి ఒక వాదన వస్తూ ఉంది.
ఇంకా వాళ్ళ గురించి ఎన్ని మాట్లాడుకున్నా, వాదనల గురించి మాట్లాడుకున్నా టైం ఒక్క షణ్ముఖే. జనాలకు ఒక క్లారిటీ ఉంది, కానీ వీళ్ళకే క్లారిటీ లేదు. జగన్మోహన్ రెడ్డికి కానీ అవినాష్ రెడ్డికి కానీ ఇప్పుడు ఎవరైతే విమలా గారు మాట్లాడుతున్నారో వాళ్ళకి కానీ వీళ్ళకే క్లారిటీ లేదు. ఏంటంటే జనాలు గొర్రెలు అని చెప్పేసనే ఇంకా వీళ్ళు అదే భ్రమలో బతికేస్తున్నారు. అంత క్లియర్గా సిబిఐ చెప్పింది కదా, ప్రాథమిక విచారణలో తెలిసిపోయింది కదా. ప్రాథమిక విచారణలో ఆల్రెడీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చారు. భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో నిన్న దాకా జైల్లోనే ఉన్న వ్యక్తి, మరి ఆ మాత్రం తెలదా? తెలుసుకోలేరు దాని వెనకాల ఎవరు ఉన్నాను అనేది. మరి వీళ్ళకన్నా బుర్ర ఉండాలి కదా, ఇంకా వచ్చి మనం సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాం అనేది మీకనే ఉండాలి కదా. కాబట్టి ఈ పనికి మాల మాటలు మానేయండి. ఆ హత్య వెనకాతలు ఎవరు ఉన్నారో, చేయించింది ఎవరు, దాన్ని రాజకీయంగా ఎలా వాడుకున్నారు అనేది రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. సరే, 2019లో అంటే మీరు చెప్పిన మాటలు నమ్మారు, 5 ఏళ్ళు అయిపోయింది. ఆ కేసు ఎక్కడి వరకు వచ్చిందిరా అంటే ఎవ్వడు చెప్పలేడు. ఆ సిబిఐకే తెలియాలి, అది సిబిఐకే తెలియాలి. చూద్దాం, డిసైడ్ చేస్తారు కదా ప్రజలు, డిసైడ్ చేస్తారు. మాట్లాడుతున్నారు వాళ్ళకి కానీ వీళ్ళకే క్లారిటీ లేదు. ఏంటంటే జనాలు గొర్రెలు అని చెప్పేసనే ఇంకా వీళ్ళు అదే భ్రమలో బతికేస్తున్నారు. అంత క్లియర్గా సిబిఐ చెప్పింది కదా, ప్రాథమిక విచారణలో తెలిసిపోయింది కదా. ప్రాథమిక విచారణలో ఆల్రెడీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చారు. భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో నిన్న దాకా జైల్లోనే ఉన్న వ్యక్తి, మరి ఆ మాత్రం తెలదా? తెలుసుకోలేరు దాని వెనకాల ఎవరు ఉన్నాను అనేది. మరి వీళ్ళకన్నా బుర్ర ఉండాలి కదా, ఇంకా వచ్చి మనం సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాం అనేది మీకనే ఉండాలి కదా. కాబట్టి ఈ పనికి మాల మాటలు మానేయండి. ఆ హత్య వెనకాతలు ఎవరు ఉన్నారో, చేయించింది ఎవరు, దాన్ని రాజకీయంగా ఎలా వాడుకున్నారు అనేది రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. సరే, 2019లో అంటే మీరు చెప్పిన మాటలు నమ్మారు, 5 ఏళ్ళు అయిపోయింది. ఆ కేసు ఎక్కడి వరకు వచ్చిందిరా అంటే ఎవ్వడు చెప్పలేడు. ఆ సిబిఐకే తెలియాలి, అది సిబిఐకే తెలియాలి. చూద్దాం, డిసైడ్ చేస్తారు కదా ప్రజలు, డిసైడ్ చేస్తారు.